హాయ్ హలో నమస్తే, welcome back to my channel. This is Soujanya, you are watching D S thoughts. మొన్న విజయవాడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు బుడమేరు ఇలా కట్ట తెగిపోయింది అన్నప్పుడు నాకు మొదటగా గుర్తొచ్చిన పేరు రామాపురం అండి. మా డాడీ రామాపురంలో వర్క్ చేశారు. వాళ్ళందరూ మనకు బాగా పరిచయం అన్నమాట. వాళ్ళందరూ అలా ఎలా ఉన్నారా అన్న ఆలోచనే నాకు మైండ్లో వచ్చింది. అయితే వన్ వీక్ వరకు వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా ఊరు ఖాళీ చేపించేసి గుడివాడలో మా సాల్వేషన్ ఆర్మీ తరపున డివిజన్లో అదేవిధంగా వేరే వేరే ఆశ్రమాల్లో ఏడు ఊర్లు కలిపి ఉన్నారంట పిల్లలతో పాటు. కొంతమంది అయితే ఊర్లోనే ఉండిపోయారు. గేదెలు ఉన్నవాళ్ళు, అవి నోరు లేవు కదా, అవి ఎక్కడికైనా వెళ్తే వాటి కోసం ఒక టెన్ ఫ్యామిలీస్ ఊర్లోనే ఉండిపోయారంట. ఉన్నవాళ్ళు కూడా చాలా కష్టంగా ఇంట్లోకి పాములు వచ్చేస్తూ ఉండడానికి లేక చాలా ఇబ్బందిగా ఉన్నారంట. అలాంటి సిచ్యువేషన్లో మేమున్నామని సాయం అందిస్తూ వచ్చింది మా సాల్వేషన్ ఆర్మీ పాస్టర్స్ అన్నమాట. చెన్నై నుండి వచ్చిన సిఎస్ గారు, అలాగే డీసీ గారు, డిడిడబ్ల్యూఎం గారు, వీళ్ళందరూ కూడా చాలా హెల్ప్ చేశారు. లోకల్ ఆఫీసర్స్ అందరూ కూడా వారికి మన సాల్వేషన్ ఆర్మీ తరపున తోచినంత సాయం ప్రతి ఒక్కరికి కూడా అందేలా చూశారు. వరద బాధితులు ఉన్న ప్రతి ఊరికి కూడా రైస్ ప్యాకెట్స్ అందించడం దగ్గర నుండి ప్రతిరోజు వాటర్ బాటిల్స్, మిల్క్ ప్యాకెట్స్ ఇలా ప్రతిదీ సప్లై చేశారు. విజయవాడలో కూడా మీరు చూసే ఉంటారు చాలా వీడియోస్లో సాల్వేషన్ ఆర్మీ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. నడుము లోతు నీళ్ళల్లో దిగి ప్రతి ఒక్కరికి ఫుడ్ ప్యాకెట్స్ అందించారు. వర్షాలు అయితే తగ్గిపోయినాయి, నీరంతా పో వెళ్ళిపోయినాయి. కానీ వరద బాధితులకు కలిగిన నష్టాన్ని అయితే తీర్చలేము. కానీ ఉన్న దానిలోనే వాళ్ళకి నిత్యావసర సరుకులు అయితే ఇలా ఇచ్చారనమాట. అయితే కొన్ని ఊర్లకి సప్లై చేశారు. రామాపురం, కుదరవల్లి, గంటావారిపాలెం ఈ ఊర్లకి పది కేజీల రైస్ ప్యాకెట్ ఒకటి, ఒక కేజీ ఆయిల్ ప్యాకెట్, రెండు కేజీల ఉల్లిపాయలు, ఒక కేజీ కందిపప్పు, సాల్ట్ ప్యాకెట్ ఒకటి, సంతూర్ రెండు సబ్బులు, రిన్ రెండు సబ్బులు పెద్దవి ఇచ్చారనమాట. ఇలా ప్రతి ఒక్కరికి ఇచ్చారు. ఎవరైనా మిస్ అవుతారేమో అని చెప్పి ప్రతి ఒక్కరి పేరు మైక్లో అనౌన్స్ చేస్తూ అందరికీ పిలిచి ఇచ్చారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను నేను ఒక సాల్వేషన్ ఆర్మీ సోల్జర్ అయినందుకు. ఇలా ప్రతి ఒక్క చోట కూడా వరద బాధితులు ఉన్న ప్రతి ఒక్క చోట కూడా ఇలా ఫుడ్ ఫుడ్ కానీ, వాటర్ ప్యాకెట్స్ కానీ, నిత్యావసర వస్తువులు, గ్రాసరీస్ కానీ ప్రతి ఒక్కటి సప్లై చేశారు. మనకు తోచినంత చిన్న సాయం, వారి కష్టాన్నంతా మనం తీర్చలేకపోవచ్చు, కానీ ఉన్నదానిలోనే కొంచెం సహాయం చేసినా చాలు కదండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ తాత మామల మొహాల్లో ఆ నవ్వు చూడడానికైనా సరే మనం ఎదుటివారికి సహాయం చేసే అలవాటు ఇప్పటి నుంచే మన పిల్లలకి కానీ అందరికీ అలవాటు చేయాలి కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ విషయాన్ని మీ అందరితో షేర్ చేస్తున్నందుకు.
కష్టాలు కన్నీళ్ళు కలకాలం నీ తోడు ఉండబోవమ్మా.
కరుణించు నా యేసు, వెన్నంటి నీ తోడు నిలుచును అమ్మా. కష్టాలు కన్నీళ్ళు కలకాలం నీ తోడు ఉండబోవమ్మా.
సాల్వేషన్ ఆర్మీ చాలా బాగా చేశారు ప్రతిసారి. చెప్పుకునే రకంగానే ఉంది.
కరుణించు నా యేసు, వెన్నంటి నీ తోడు నిలుచును అమ్మా. నిన్ను విడువని ఎడబాయని ప్రేమతో ప్రేమించిన, నిన్ను విడువని ఎడబాయని ప్రేమతో ప్రేమించిన యేసయ్య ఎన్నడు నీ చేయి విడువడు. కష్టాలు కన్నీళ్ళు కలకాలం నీ తోడు ఉండబోవమ్మా. కరుణించు నా యేసు, వెన్నంటి నీ తోడు నిలుచును అమ్మా. ప్రేమించానని ప్రాణమే నీవని, నీవు లేని జీవితం ఊహించలేనని చెప్పిన వారే మోసం చేసి ఎదలో గాయం మిగిల్చిన, నిన్ను విడువని ఎడబాయని ప్రేమతో ప్రేమించిన, నిన్ను విడువని ఎడబాయని ప్రేమతో ప్రేమించిన యేసయ్య ఎన్నడు నీ చేయి విడువడు, నీ చేయి విడువడు. కష్టాలు కన్నీళ్ళు కలకాలం నీ తోడు ఉండబోవమ్మా. కరుణించు నా యేసు వెన్నంటి నీ తోడు నిలుచును అమ్మా. స్నేహమే జీవితం, స్నేహమే శాశ్వతం, స్నేహమే సర్వమని, నీవే నా స్నేహమని అని చెప్పిన వారే ఒంటరి చేసి ఎదలో గాయం మిగిల్చిన. నిన్ను విడువని ఎడబాయని ప్రేమతో ప్రేమించిన, నిన్ను విడువని ఎడబాయని ప్రేమతో ప్రేమించిన యేసయ్య ఎన్నడు నీ చేయి విడువడు, నీ చేయి విడువడు. కష్టాలు కన్నీళ్ళు కలకాలం నీ తోడు ఉండబోవమ్మా. కరుణించు నా యేసు విన్నంటి నీ తోడు నిలుచును అమ్మా.